To my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సిఎఫ్ఎంఎస్ వారి ముఖ్య ప్రకటన అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇక్కడ గమనించవచ్చండి, సిఎఫ్ఎంఎస్ సైటుకు సంబంధించి ఈ మెసేజ్ని అయితే చూస్తున్నాం. ఇక దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక 5వ తేదీ అర్ధరాత్రి వరకు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్ని అయితే నిలుపుదల అయితే చేసిందండి ప్రభుత్వం. ముఖ్యంగా ఓటాన్ అకౌంటు 4 నెలల బడ్జెట్ అప్లోడు కార్యాచరణ కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ నెల 5వ తేదీ అర్ధరాత్రి వరకు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే అందుబాటులో ఉండదండి. ఇక అర్ధరాత్రి తర్వాత సిఎఫ్ఎంఎస్ సేవలైతే అందుబాటులో అయితే ఉంటాయని చెప్పి ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. 5వ తేదీ అర్ధరాత్రి తర్వాత సిఎఫ్ఎంఎస్ సేవలు అయితే అందుబాటులోకి వస్తాయని కూడా స్పష్టం చేసింది. మరోపక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆగస్టు 1 నుంచి నవంబర్ నెలాఖరు వరకు కూడా 4 నెలలకు చేసినటువంటి కేటాయింపులకు మించి వ్యయం చేయరాదని ఆర్థిక శాఖ ఈ విధంగా కార్యదర్శి జేవి వాసు ఉత్తర్వులు అయితే ఇచ్చారండి. ఓటాన్ అకౌంటు డిమాండ్స్లో కేటాయింపులకు మించి వ్యయం చేయకుండా చూడాల్సిన బాధ్యత అయితే విభాగాధిపతులు మరియు ఇతర ముఖ్య నియంత్రణ అధికారులపై ఉంటుందని ఉత్తర్వులు అయితే స్పష్టం చేసింది. మొత్తానికి ఉద్యోగులకి సంబంధించి ఖచ్చితంగా 6వ తేదీ అయితే జమ అవుతాయండి. చాలామందికి ఎక్కువగా రాయలసీమ ప్రాంతం ఉద్యోగ పెన్షనర్లకైతే జమ కాలేదు. 6వ తేదీ అంటే 5వ తేదీ రాత్రికి ఈ సేవలు అయితే అందుబాటులోకి వస్తాయి కాబట్టి సిఎఫ్ఎంఎస్ సేవలు కాబట్టి 6వ తేదీ అయితే ఉదయం ప్రతి ఒక్కరికి కూడా జమ అవుతాయి. ఎవరు కూడా టెన్షన్ పడద్దండి. 6వ తేదీ అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.